గత ప్రభుత్వంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన కార్యాలయాలు ఏర్పాటు చేయలేదని, ఆయా కార్పొరేషన్లకు ఎలాంటి నిధులు కేటాయించలేదని నాదెండ్ల బ్రహ్మం చౌదరి వ్యాఖ్యానించారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బ్రహ్మం చౌదరి మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో కమ్మ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. జనవరి 3న జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఊహించిన దానికంటే ఎక్కువ మంది ప్రజలు రెండు రాష్ట్రాల నుండి వచ్చి నన్ను ఆశీర్వదించారని, త్వరలోనే కమ్మ కార్పొరేషన్ కార్యాలయం ఏర్పాటు చేసి కమ్మ సామాజిక వర్గం యొక్క సంక్షేమానికి కృషి చేస్తారని ఆయన ప్రకటించారు.
కమ్మ కార్పొరేషన్ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారాన్ని కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను, అదేవిధంగా కమ్మ సంక్షేమ సంఘాల ప్రతినిధులను ఆహ్వానించడం జరిగింది. మరి కమ్మ కార్పొరేషన్ ఆహ్వానం మేరకు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఊహించిన దానికి 10 రెట్లు పైగా వచ్చి కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నన్ను, డైరెక్టర్స్ ని ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి రాష్ట్రం నలుమూల నుండే కాకుండా తమిళనాడు, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి కాకతీయ సంక్షేమ సంఘాల ప్రతినిధులు కూడా హాజరవటం జరిగింది. అదేవిధంగా మా కార్పొరేషన్ యొక్క ఆహ్వానం మేరకు ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైనటువంటి కేంద్ర మంత్రివర్యులకు, రాష్ట్ర మంత్రివర్గానికి, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు అందరికీ కూడా మరి కమ్మ కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఒక్క పిలుపునిస్తే అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రేమ ఆప్యాయత మా పైన చూపించి మమ్మల్ని ఆశీర్వదించి మీకు అండగా ఉన్నాము అని చెప్పేసి మాకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి ప్రజానికానికి, నాకు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా భావితరాల ఆశాజ్యోతి అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా, అదేవిధంగా డైరెక్టర్ల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.